మహిళలు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. telangana నాన్ గెస్టెడ్ అధికారుల యూనియన్ ఆధ్వర్యంలో సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం సమావేశ మందిరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అద్భుతాలు సాధించగలరని అన్నారు. ఏ రంగంలో ఉన్నా బాధ్యతలు మర్చిపోవద్దని, అందుబాటులో ఉన్న అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాలన్నారు. మహిళా సాధికారతకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని గుర్తు చేశారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం అందుబాటులోకి తెచ్చిందని, క్యాంటీన్ల నిర్వహణ, యూనిఫామ్లు కుట్టే బాధ్యతలను అప్పగించిందని అన్నారు. ప్రభుత్వ తోడ్పాటును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కాగా మహిళా ఉద్యోగులు ఇంటి పనులు, ఉద్యోగ విధులను సమన్వయం చేసుకుంటూ ఆరోగ్యాల పట్ల శ్రద్ధ తీసుకోవాలని కలెక్టర్ హితవు పలికారు. ఈ సందర్భంగా మహిళా ఉద్యోగులను, వివిధ రంగాలలో ప్రముఖంగా సేవలు అందిస్తున్న మహిళలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు అంకిత్, కిరణ్ కుమార్, జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి, జిల్లా పౌర సంబంధాల అధికారిని నాల్ర పద్మశ్రీ, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని కృష్ణవేణి, టీఎన్జీఓ జిల్లా సంఘం అధ్యక్ష కార్యదర్శులు సుమన్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నేడు స్త్రీలందరి పండుగ రోజు సందమామ, నేడు స్త్రీలందరి పండుగ కాలమ్మ, ఆడవారు అబలలు కాదని అమ్మలారా. వారికి సవినయంగా టీవీ న్యూస్ పక్షాన సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
బంధనం.
యా కుందేందు తుషారహారధవళా
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ.
యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరా ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహా.
ఓం ఓం telangana అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భ టిఎన్జిఓ సంస్థ ఆధ్వర్య రాజీవ్ గాంధీ హనుమంతు నామధేయస్య అనండి, యాదేవి అనండి. సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
గురు బ్రహ్మా గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ నాన్న సుమన్నామధేయస్య
Thank you sir, thank you very much. మరి
అష్టైశ్వర్య ఆయురారోగ్యం ఐశ్వర్యం అభివృద్ధి సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ మేడం
గారు రావడంతో మన కార్యక్రమానికి వన్నె వచ్చిందని మనం అందరూ కూడా భావిస్తున్నాం.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతి
సో ఈరోజు ప్రణవేశ్వరి గారు మహిళా వేద పండితురాలు, వారు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. పుష్పగుచ్చంతో కలెక్టర్ గారిని స్వాగతం పలుకుతున్నారు, గట్టిగా చప్పట్లతో. Thank you అమ్మా, thank you madam గారు, రాజశ్రీ మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు టిఎన్జిఓస్ మహిళా విభాగం తరఫున నిర్వహిస్తున్నటువంటి ఈ మహిళా దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ సుమన్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అందరి చప్పట్ల మధ్య ఆమెను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం.
టిఎన్జిఓస్ రాష్ట్ర స్థాయి నేతలకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన అంగన్వాడీ టీచర్స్కి, ఐకేపీ సిబ్బందికి, నిజామాబాద్ జిల్లా వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన అందరు మహిళా ఉద్యోగులందరికీ కూడా టిఎన్జిఓస్ నిజామాబాద్ అందరికీ కూడా చప్పట్లతో సార్ గారికి స్వాగతం పలుకుతూ మరి గౌరవ కలెక్టర్ సార్ గారు.
ఓకే, ఇప్పుడు చెల్లెలు గోదావరి మహిళా దినోత్సవం గురించి ఒక చక్కని పాటను.
మహిళా కదలిరా నవ సమాజ స్థాపనకై నడచి ఆకాశంలో సగం మనం, తారల్లో సగం మనం, ప్రపంచంలో సగం మహిళా కదలిరా నవ సమాజ స్థాపనకై నడచి బాల్యంలో తండ్రి ఇంట, యవ్వనంలో భర్త ఇంట, ముసలితనం తీసిన బతుకులొద్దు బరి దాటి కదలిరా కదలిరా ఓ మహిళా కదలిరా. Thank you. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you.
యాక్చువల్గా ప్రతి సంవత్సరం కూడా March eighth International Women's Day మనకు జరుపుతున్నాం.
మహిళా దినోత్సవంగా ఒక సంబరంగా ఒక మంచి వేదిక మీద మనం చేసుకోవడం జరుగుతుంది. మహిళలకి.
టిఎన్జిఓ ఆధ్వర్యంలో జరుపుకుంటున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఏసీఎల్పి అంకిత్ గారికి, ఏసీ రెవెన్యూ గారికి, అదేవిధంగా టిఎన్జిఓ కార్యవర్గానికి, ఇక్కడికి విచ్చేసిన మహిళా అధికారులు, మహిళలందరికీ, మీడియా మిత్రులకి నమస్కారాలు. సో అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కొంత డిలే. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఒక్కొక్క థీమ్, ఒక స్లోగన్ తో జరుపుకుంటూ ఉంటాము. అంటే మహిళల్ని వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, అదేవిధంగా వాళ్ళు వివిధ రంగాలలో చేసిన అచీవ్మెంట్స్ ని గుర్తు చేసుకోవడానికి ఈ మహిళా దినోత్సవం అనేది జరుపుకుంటూ ఉంటాము. సో మనకి ఆల్రెడీ అఫీషియల్ గా కూడా నిన్న మనకి women and child welfare department కింద కూడా మహిళా దినోత్సవ కార్యక్రమం అనేది జరుపుకోవడం జరిగింది. సో అంటే మహిళలు అన్ని రంగాలలోని వాళ్ళు ఎక్సెల్ చేయగలరు, అదేవిధంగా వాళ్ళు తలుచుకుంటే ఏ రంగంలోనైనా ప్రథమ స్థానంలో నిలబడగలరు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళ అచీవ్మెంట్స్ కి నిదర్శనంగా ఈ మహిళా దినోత్సవము జరుపుకుంటున్నాము. సో ముఖ్యంగా మన రాష్ట్రంలో అది చూసుకుంటే సో ఇప్పుడు నూతన ప్రభుత్వం కూడా మహిళల గురించి చాలా కార్యక్రమాలు అనేది తీసుకుంటూ ఉన్నది. సో మనకి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత టూ డేస్ లోనే మహాలక్ష్మి పథకం కింద కూడా ఆ బస్ లో ఫ్రీ సర్వీస్ అంటే మనకి వితౌట్ టికెట్ ఫ్రీ టికెట్ మీద సేవల్ని స్టార్ట్ చేశారు. సో తర్వాత మనం కూడా ఐఓసిలో రన్ చేస్తున్న కలెక్టరేట్ లో క్యాంటీన్ కూడా మహిళా సంఘానికి ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా మనకి ఈవెన్ జిల్లాలో కూడా జిల్లా సమైక్యకి ఒక బిల్డింగ్ ఉండాలనే ఉద్దేశంతో మన ఐడిఓసికి అడ్జసెంట్ గానే మనకి one and half acre land కూడా అలాట్ చేయడం జరిగింది. సో అక్కడ మనకి జిల్లా సమైక్య బిల్డింగ్ కూడా రాబోతుంది. పిల్లలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో కూడా మనము every year thousands of crores bank linkages ద్వారా కూడా మనం ఎస్హెచ్జి ఉమెన్ కి మెప్మా గ్రూప్స్ కూడా మనము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళందరికి కూడా లోన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ముఖ్యంగా మైక్రో ఫైనాన్స్ అంటే small scale industries kind of thing setup చేసే విధంగా కూడా మనము ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. సో ఇవన్నీ కూడా మహిళలు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ముఖ్యంగా మనకి మహిళల్లో ఒక సజెషన్ అంటే చాలా వరకు మేము అఫీషియల్ గా చాలా మహిళా దినోత్సవాలు అటెండ్ అవుతూ ఉంటాము. సో మహిళలకి మాట్లాడమంటే ఫస్ట్ వాళ్ళకి వాళ్ళే ఏదో కాస్త ఇన్ఫీరియారిటీతో స్టార్ట్ చేస్తారు. మా మేము ఇది సాధించగలమా, మాకు సాధించలేము అనే ఉద్దేశంతో. సో జనరల్ గా మనకి మెంటల్ గా ఎప్పుడైతే మనం డిసైడ్ అవుతామో, స్ట్రాంగ్ గా ఉంటామో, సో అప్పుడు ఆటోమేటిక్ గా అనుకునేవి సాధించగలుగుతాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది ఏదైనా అంటే ఎడ్యుకేషన్ అయినా అవ్వచ్చు, డిసైడ్ అవుతామో, స్ట్రాంగ్ గా ఉంటామో, సో అప్పుడు ఆటోమేటిక్ గా అనుకునేవి సాధించగలుగుతాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది ఏదైనా అంటే ఎడ్యుకేషన్ అయినా అవ్వచ్చు, ఏదైనా బిజినెస్ పరంగా అవ్వచ్చు, ఏ సెక్టార్ లోనైనా కూడా ఫస్ట్ మనము చెయ్యగలము అనే ఒక డెడికేషను, ఆ కాన్ఫిడెన్స్ ఉంటేనే మనము చేయగలుగుతాము. సో మనకి ఈవెన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము కూడా ఐఏఎస్ క్రాక్ చేయగలమా అంటే చేస్తాము అనే పట్టుదలతో చదివితేనే మేము ఈ స్థాయికి వచ్చాము. సో స్టార్ట్ చేసినప్పుడు మాకు రాదు, మేము చేయలేము అనుకుంటే అది ఎప్పటికీ కాదు. సో మనకి గవర్నమెంట్ ఎన్నో అంటే చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది. ఈవెన్ లోన్స్ పరంగా కానీ వివిధ మార్గాల ద్వారా చాలా మనకి మహిళలను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సో మహిళలందరూ కూడా అవకాశాన్ని ఖచ్చితంగా అందుకోవాలి, వాటిని వాడుకోవాలి. సో అప్పుడు ముందుకొస్తేనే మీరు ఖచ్చితంగా అంటే నిజమైన మనకి మహిళా దినోత్సవం అనేది ఎవ్రీడే అనేది ఉంటుంది. సో అందరు కూడా అంటే ఏదో ఈ ఒక్క మహిళా దినోత్సవం రోజే మా గురించి మాట్లాడతారు, మాకు ఈ ఫెలి ఫెలిసిటేషన్ చేస్తారు అనే కాకుండా, సో ఏదైతే మనకి గవర్నమెంట్ స్కీమ్స్ అవన్నీ ఇంట్రడ్యూస్ చేస్తున్నదో సో అవన్నీ కూడా మీకు అందే విధంగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, women and child welfare department, అదేవిధంగా డిఆర్డిఓ, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎప్పుడు మేము పనిచేస్తూ ఉంటాము. సో కాబట్టి మీరందరూ కూడా మీరు అనుకున్న అచీవ్మెంట్స్ సాధించాలి. ముఖ్యంగా మీరు ఆర్థికంగా అదేవిధంగా మానసికంగా కూడా దృఢంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. Thank you.
విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. మరి మన మహిళా సోదరుల తరఫున వారికి ఒక చిన్నగా జ్ఞాపిక అలాగే సత్కారము చప్పట్లంటే నాకు అది మాకు మోగాలి హారంతా. ఎందుకంటే ఈరోజు సార్ వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు, సార్ చాలా కామ్గా చాలా స్పీడ్గా జెట్ స్పీడ్ ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ గీతాచూడ మేడం గారికి సత్కారం జరుగుతుంది. మన మహిళా శిశు వయో వయోజన మరియు దివ్యాంగుల శాఖ అధికారిని గారు ప్రస్తుతం మేడం, అలాగే స్రవంతి మేడం గారు బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వారు కూడా సత్కరిస్తున్నారు మన మాననీయ జిల్లా కలెక్టర్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను మీ అందరికీ. కలకల్లాడుతున్న అక్క చెల్లెళ్ళ చిరునవ్వుతో ఒక రాఖీ పండగలాగా ఒక అన్నయ్యలాగా వచ్చి దీవించినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మేడం పారిజాతం మేడం గారిని సత్కరిస్తున్నారు వారికి.
అనురాధ అంగన్వాడీ టీచర్స్ వేదికపైకి రావాల్సింది.
శ్రావణి గారు సిపిఓ ఆఫీస్ నుంచి, గీతారెడ్డి గారు అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి, మంగా గారు డిఆర్డిఏ ఐకేపీ నుంచి, గీతారెడ్డి మేడం గారు అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి.